చాలా దురదృష్టం, నిన్న తెలంగాణ శాసనసభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది రెండు రాష్ట్రాల్లోనూ చాలా పెద్ద చర్చనీయాంశమైంది. అది అందరూ చూశారు, కానీ కొన్ని పత్రికలు మాత్రం దాన్ని దాయటానికి ప్రయత్నం చేశాయి. అదేంటంటే rayalaseema దాహార్తిని తీర్చడం కోసం rayalaseema ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు 2020లో. సరే, దాన్ని తెలంగాణ ప్రభుత్వం వ్యతిరేకిస్తూ వచ్చింది. దాని మీద అనేక స్టేజెస్లో మనం ఫైట్ చేస్తూ వస్తున్నాం. నేను రేవంత్ రెడ్డి గారు చేసిన ఉపన్యాస సారాంశం అంతా చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. నేను chandrababu నాయుడు గారితో పర్సనల్గా మాట్లాడాను క్లోజ్ రూమ్లో. అందువల్ల ఆ ఎత్తిపోతల పథకాన్ని క్లోజ్ చేసుకున్నారు అనేటువంటి మాట శాసనసభ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే, rayalaseema కు చెందవలసినటువంటి నీరుని మనకు రావాల్సిన వాటా ప్రకారమే ఇద్దరు కలిసి rayalaseema కు అన్యాయం చేసేటటువంటి కార్యక్రమానికి ఇవాళ chandrababu నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు కుట్ర చేశారనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశం. దీనికి తక్షణమే chandrababu నాయుడు గారు సమాధానం చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు శాసనసభలో అంత పెద్ద వ్యాఖ్యలు చేస్తే అది పెద్ద వార్త అయితే ఈనాడు ఆంధ్రప్రదేశ్లో కనపడదు, ఎక్కడా కనపడదు. ఎందుకంటే కప్పిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ కుట్రలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశానికి సంబంధించిన పత్రికలు కూడా. నేను సూటిగా అడుగుతున్నాను, chandrababu నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి వల్ల మేనేజ్ అయ్యి ఆ రకంగా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి వస్తే ఇంకా రాష్ట్రం ఏం కావాలని అడుగుతా ఉన్నా. chandrababu నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు మిత్రులే, పాత మిత్రులే, ఆయన శిష్యుడే అయినా డబ్బుల దగ్గర వీళ్ళిద్దరికీ సంబంధాలు ఏంటో మనకు తెలుసు. నోటుకు ఓటు కేసులో ఎలా ఇరుక్కున్నారో, ఏం చేశారో. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వీళ్ళు రాష్ట్ర ప్రయోజనాన్ని సర్వనాశనం చేసేటటువంటి కార్యక్రమానికి వాళ్ళ chandrababu నాయుడు గారు దోహదం చేసే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. rayalaseema ప్రాంతమే కాదు, నిజంగా కృష్ణా జలాల్లో మనకు రావాల్సిన వాటా కోసం మనం నిరంతరం ప్రయత్నం చేస్తుంటాం. తెలంగాణ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు, కానీ ధర్మం ప్రకారం నడవలసినటువంటి విషయాన్ని కూడా లాలూచి కుస్తీలు చేసి chandrababu నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాలని, rayalaseema ప్రయోజనాలని తాకట్టు పెట్టే పరిస్థితికి దిగజారిపోవడం అనేదాన్ని తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా chandrababu నాయుడు గారు దీనికి తక్షణమే సమాధానం చెప్పాలి. chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే rayalaseema కు అన్యాయం జరగడంతో పాటు కృష్ణా జిల్లాల పంపిణీలో కూడా అన్యాయం జరుగుతుంది. ఆ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు మీరు చూశారు, ఆల్మట్టి ఎత్తు పెంచుకునేటువంటి పరిస్థితి చేయటం జరిగింది. దానివల్ల మనం తీవ్రంగా నష్టపోయాం. ఇవాళ మనకి మన నదుల అనుసంధానం వలన గోదావరి నీళ్లు మనకి కృష్ణా జిల్లాలోకి వస్తే rayalaseema నుంచి 811 నుంచి కూడా ఎత్తిపోతల పథకం ద్వారా మనం rayalaseema కు మంచినీటి చేటు కార్యక్రమాన్ని మనం చేపడితే దాన్ని మూసేసే ధోరణిలో ఇవాళ chandrababu నాయుడు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేసి రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని రాష్ట్ర ప్రజానీకం, రైతులు అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. తక్షణమే chandrababu నాయుడు గారు దీనికి సమాధానం చెప్పాలని నేను మాజీ ఇరిగేషన్ మంత్రిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
రేవంత్ రెడ్డి మీద ఉన్న గౌరవం సీమ ప్రజల మీద లేదా సార్? chandrababu నాయుడు.
రేవంత్ రెడ్డి మీద గౌరవం లేదు, లాలూచి కుస్తీ, వాళ్ళిద్దరూ ఒకటే. కాంగ్రెస్లో చేర్చింది కూడా chandrababu నాయుడు గారే. ఇవాళకి వాళ్ళిద్దరూ బ్రహ్మాండంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మధ్యన మీకు గుర్తుందో లేదో, రేవంత్ రెడ్డి గారు chandrababu నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టారు, విభజన చట్టంలో ఉన్నటువంటి మన సమస్యలన్నీ తీర్చడం కోసమని. దాని ఇంతవరకు తేలిందా? ఒక కమిటీ వేశారు, 3 నెలల్లో తేలుస్తామన్నారు. తేల్చారా? తేల్చింది ఇది. ఏంటంటే ఈ కృష్ణా జలాలని మనకు దక్కకోకుండా rayalaseema కు దోచిపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూ మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఎత్తిపోతల పథకాన్ని క్లోజ్ చేసేటటువంటి తీసుకెళ్లారు. ఈ విధంగా దుర్మార్గంగా చేస్తారు. ఇక తిరుపతిలో కూడా వాటా ఇస్తారు, ఆశ్చర్యమేం లేదు. ఏదైనా చేస్తారు. తోడు దొంగలు వీళ్ళిద్దరు కూడా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు chandrababu నాయుడు గారిని చెప్పడంలో నేను ఏ విధంగానూ సందేహపడటం లేదు.
Please subscribe dot news.